ఉచిత విద్యుత్, ఉచిత విద్యుత్, ఉచిత విద్యుత్. దోబిఘాట్ ఆవరణలో రద్దు గుర్తుదారులకు న్యాయం, రద్దు గుర్తుదారులు న్యాయం, రద్దు గుర్తుదారులు న్యాయం.
ఐక్యత, రజకుల సమస్యల వెంటనే సర్వే చేసి పట్టాలు, రజక ఉత్తుల స్థలాన్ని సర్వే చేసి పట్టా, రజక స్థలానికి సర్వే చేసి పట్టా, రజకుల ఉత్తి చేస్తున్న దానికి పట్టా, రజకులు ఉత్తి చేస్తున్న దానికి పట్టా, రజకులు ఉత్తి చేస్తున్న దానికి పట్టా, రజకులు ఉత్తి చేస్తున్న దానికి పట్టాలు, రజకులు దోబీఘాటు, రజకులు దాంట్లో దోబీఘాటు, రజకులు దాంట్లో దోబీఘాటు. సరిపోయిందా? కొత్తపల్లి మండలం మూలపేట గ్రామంలో రజకులు తరతరాల నుండి ఉత్తు చేసుకొని అక్కడే జీవిస్తూ ఉన్నారు. ఈ ఉత్తులో సరైన సదుపాయాలు లేక కొంతమంది ఊరు విడిచి బయటకు కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఆ ఉన్న వాళ్ళకైనా మరి ఎందుకంటే ఈవేళ ఆ స్థలంలో ఒక నలుగురు ఉత్తు చేస్తే అరెకరం స్థలం కావాలి. కాకపోతే స్థలంలో ఎందుకంటే కొంతమంది అక్కడ ఉన్న వీవర్స్ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఏ ఫంక్షన్ వచ్చినా ఏ కార్యక్రమం వచ్చినా ఆ స్థలంలోనే పెడుతున్నారు. ఈ బట్టలన్నీ పాడు చేస్తున్నారు. వీళ్ళకంటే నష్టం వస్తుంది, వాళ్ళేమో రేవులు చేయలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళని తొలగించమని పీడీ గారికి, మేము పడా పీడీ గారికి కూడా మరి పిఠాపురంలో ఒక అర్జీ ఇచ్చాం. కాబట్టి సర్వే చేసి అది వెంటనే రజకులకు న్యాయం చేయాలని ఆవిడ చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎంఆర్ఓ గారు స్పందించకుండా, ఎందుకంటే వాళ్ళు ఫంక్షన్ చేసుకున్నప్పుడు మీరు రేవులు మానేయండి, పనులు మానేయండి అని మాకు చెప్తే ఆయనతో మేము ఖచ్చితంగా చెప్పాం, మేము రేవు మానం, వాళ్ళు తొలగకపోతే కుదరదు, వాళ్ళని తొలగించాలని చెప్పడం జరిగింది. పీడీ గారు కూడా చెప్పారు. అది ఆ విషయం మీద సరైన సరైన స్పందన లేకపోవడంతో ఇవాళ కలెక్టర్ గారి నోటీసులు తీసుకొచ్చి కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇచ్చి, అయ్యా మా వృత్తిదారులకి ఆ స్థలం సర్వే చేయించి పట్టా ఇచ్చి డోబీ గార్డు కట్టి ఫెన్సింగ్ వేసి బోరు కొట్టి మరి టాయిలెట్ కూడా వేసి ఆ వృత్తిదారులందరినీ కలెక్టర్ గారు ఆదుకోవాలని ఒక వినతి పత్రం కూడా కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. నా పేరు కోనేటి రాజు, ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం జిల్లా ప్రెసిడెంట్.